ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండల పరిధిలోని కర్రబళ్లావోలు నుంచి అయ్యవారిపాలెం వరకు 8.38 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన ఆర్ఎన్బి రోడ్డును ఎమ్మెల్యే విజయశ్రీ, ఆర్డీఓ కిరణ్మయి, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఏడాది పాలనలో నియోజకవర్గంలో 27 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధికి సీఎం చంద్రబాబు కృషి చేస్తుంటే అభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ నాయకులు కుట్రలు పన్నుతున్నారు.
సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి చ వరలక్ష్మి ప్రసన్న వాక్కందాయ భవాన్ భగవాన్ భగవాన్ భవతి చంద్రమావా అపాం పుష్పం. ఓం రాజాదిరాధే నమో శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం. ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. ఓం శాంతి శాంతి. ప్రపశ్యంతి ప్రదర్శం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంగోహ త్రాహిమాం కుర్వాదే శరణాగత వత్సల అన్యరాజావరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధార అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. లగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఆయుర్ధ అగ్నే హవిషాదిశాన కృతప్రతీకో కృతో నవీదాం కృతం వేత్ర మధుచారిక.
మన అభిమాన శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారికి.
గతంలో ఉద్యోగస్తులు 15వ తారీఖు వరకు మాకు జీతాలు రాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అలాంటి ఊసే లేదు. ఉద్యోగస్తులు 1-2 తారీఖుల్లోనే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తూ ఉన్నారు జీతాలు.
ఏరా వాళ్ళు ఇంపార్టెంట్ అయ్యి ఇస్తే మొదలు ఇక్కడ ఇస్తారు, పెట్టి పెడతారు.
పార తీసుకో.
చేసిన మన ఆర్డీఓ గారికి, అలాగే ఓజిల్ మండలం ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మండల అధ్యక్షులు విజయనాయుడు గారికి, అలాగే పెద్దలు మధురెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, అలాగే ఎక్స్ఎంపీ ఎక్స్ఎమ్మెల్యే మా నాన్నగారు శ్రీ నల్లవల్లి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే ఓజిల్ మండల నాయకులందరికీ, అలాగే మీడియా మిత్రులకి, అందరూ ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం కరబల్లూరు నుంచి అయ్యవారిపాలెం వరకు మనము ఆర్అండ్బి రోడ్డు 12 కిలోమీటర్లు 8 కోట్ల 38 లక్షలు శాంక్షన్ చేసుకొని ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ఓపెనింగ్కి ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మా నాన్నగారు కూడా చెప్పారు, మనకు డెవలప్మెంట్ జరగాలంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని. అది అందరికీ తెలిసిన విషయమే, అలాగే అందరికీ కనపడుతుంది కూడా. గత 5 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేని రాష్ట్రం అంతటా కూడా ఇప్పుడు ప్రతి చోట, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో, అలాగే ఎక్కడైతే జనాలు ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారో అలాంటి రోడ్లు మన ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. అలాగే మేమందరం కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడైతే జనాలు ఇబ్బంది పడుతున్నారో, జనాలు రోడ్లు లేక అలాగే వస్తువులు లేక ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అవే ఎక్కువ హై ప్రయారిటీ తీసుకొని అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి చోట ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం సీసీ రోడ్లు కూడా చాలా వరకు వేసేసుకున్నాం. ఇంకా కూడా పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులే అయింది, ఇప్పటికే మనకు డెవలప్మెంట్ అంతా కూడా కనిపిస్తుంది. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో చెప్పిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. అయినా కూడా డెవలప్మెంట్కి గత 5 సంవత్సరాలు ఏమీ చేయలేకపోయినా ఇప్పుడు డెవలప్మెంట్ చేసే మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా వెనక్కి లాగే ప్రయత్నం గత ప్రభుత్వం చేస్తుంది. అది మొన్నే మనం గెలిచిన రోజు కూడా వాళ్ళు వెన్నుపోటు దినమని చేశారు. అలాగే అమరావతి డెవలప్మెంట్ కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పాటుపడుతూ గత 5 సంవత్సరాలుగా రాజధాని అని చెప్పుకునే పరిస్థితి లేకుండా రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఇప్పుడు అమరావతిని దేవతల రాజ్యంగా ఆయన ముందుకు తీసుకొచ్చి దాన్ని 3 సంవత్సరాల్లో మనకు పూర్తి చేసి ఇస్తారని హామీ ఇచ్చి దాన్ని పునాదులు వేసి ముందుకు తీసుకెళ్తుంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముందుకొచ్చి అది వేసల రాజధాని అని ఆడవాళ్ళని అవమానిస్తూ అలాగే డెవలప్మెంట్ చేస్తున్న రాజధానిని కూడా వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారంటే అది ఎంతో ఏం చేస్తున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. అలాగే ఇటు డెవలప్మెంట్ అటు సంక్షేమం గత ఇప్పుడే చెప్పారు, గత ప్రభుత్వంలో మనకు 11,000 కోట్లు అప్పుల్లో ఉన్నా సరే రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తూ ఆయన మొన్నే మనకు విజన్ 2047, స్వర్ణాంధ్ర విజన్ 2047 అని కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ముఖ్య ఉద్దేశం, ముఖ్య మోటివ్ ఎక్కడ రాష్ట్రం అంతటా ఎక్కడ పేదరికమే ఉండకూడదని, జీరో పావర్టీని ముందుకు తీసుకురావాలని ఆయన ఎక్కువగా కష్టపడుతున్నారు. అలాగే ఆయన తీసుకున్న 4 అంశాలు పేదరికం లేని రాష్ట్రము, అలాగే విద్య, వైద్యం, వ్యవసాయం, అలాగే ఉపాధి, ఈ 4 అంశాల మీద ఆయన ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం అలాగే సంక్షేమం పథకాలు కూడా అన్నీ అందజేస్తున్నారు. ఇప్పుడు కూడా మనకు విడో పెన్షన్స్ కూడా రేపు రిలీజ్ అయ్యి రేపు మనం విడో పెన్షన్స్ కూడా అన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్లు అవ్వాతాతలు ఎవ్వరూ ఇబ్బంది పడకుండా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా సంక్షేమము అటు అభివృద్ధి రెండు సమపాలలో తీసుకెళ్తున్న మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మన నియోజకవర్గానికి వస్తే ఈ ఓజిలి మండలంలో మనం 8 కోట్ల 38 లక్షలు, అలాగే బీవీపాలెం తడ మండలంలో మనం 68 లక్షలతో మనం వర్క్ చేసుకుంటున్నాం. అలాగే నాయుడుపేటలో ఎప్పటి నుంచో ఆ కమ్మవారిపాలెంలో రోడ్ లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. దానికి మనం 4 కోట్లు శాంక్షన్ చేసి 4.5 కోట్లతో మనం ఈరోజు రోడ్డు వేసుకొని ఎంతో మంది హర్షించే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే చిగురుపాటు రోడ్డు కోసం ప్రచారం నుంచి కూడా మనం అడగడం జరుగుతుంది. దాన్ని కూడా మనము 1,45,00,000తో మనం రోడ్డు వేసుకున్నాం. అలాగే పెళ్లకూరు మండలంలో కూడా ఒకటి 12 కోట్ల వరకు కూడా మనకి శాంక్షన్ అయింది. అది కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తారు. మొత్తం మన నియోజకవర్గం మొత్తం కలిపి 27 కోట్ల 56 లక్షలతో మనము సంవత్సరం లోపే మనం 27 కోట్లతో మనం వర్కులు చేసుకుంటున్నామంటే ఈ ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీ అందరి తరఫున నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కూడా మనకు 4 సంవత్సరాలు ఉంది. ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతటా కూడా అందరూ డెవలప్మెంట్ చూసి హర్షిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రజా స్పందనే లేదు దానికి. ప్రజలు ఎవరు కూడా హర్షించలా. ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు, వీళ్ళు 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి వెళ్ళిపోయారు వైసీపీ నాయకులు. మరి ఈరోజు వాళ్ళు ఈ దినం కార్యక్రమాన్ని నిర్వహించడం వాళ్ళకి సిగ్గు లజ్జ లేదని చెప్పి ఆ వైసీపీ కార్యకర్తలు కొంతమంది తప్పక ప్రజా మద్దతు లేని దినం వైసీపీ వాళ్ళు జరిపించారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 12, 13 తారీఖుల్లో కూడా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఆ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు జమ చేస్తున్నారని తెలియపరుస్తున్నారు. మరి గతంలో పెన్షన్ కార్యక్రమాన్ని కానీ, అదేవిధంగా డిఎస్సి పరీక్షలు పెట్టడం కానీ, అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా సూపర్ 6 పథకంలో ఇచ్చినటువంటి అవన్నీ కూడా అమలుపరుస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి ఒక్కరే మనకు పెద్ద దిక్కు అని చెప్పని కూడా మీకు మనం చేస్తాం. మరి భవిష్యత్తులో ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఉండాలా, ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రంలో ఒక మంచి రాజధానిని ఏర్పాటు చేయాలా, ఈ రాష్ట్రం నలుమూలల అన్ని ప్రాంతాలు కూడా ఆర్థికంగా అభివృద్ధి అయ్యేదానికి ఆయనకి భగవంతుడు తోడ్పడాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఈరోజు 8,38,00,000 రూపాయలతో ఈరోజు మన శాసనసభ్యురాలు గారు ఈ రోడ్డు ప్రారంభోత్సవం చేశారంటే, మరి నిన్న మొన్న మళ్ళీ ఈ సాయంకాలం కూడా సీసీ రోడ్లు మరి అవన్నీ కూడా ప్రారంభోత్సవాలు ఉన్నాయి. అంటే ఇంకా కంటిన్యూస్గా మన నియోజకవర్గంలో అన్ని ప్రారంభోత్సవాలే జరుగుతాయి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.